సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో మరో యాదగిరిగుట్టగా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం ప్రాంగణ సమీపంలో స్వాగత తోరణ కమాన్ను మండలంలోని రామ్సాగర్ గ్రామానికి చెందిన అంబీర్ యాదయ్య స్వంత ఖర్చులతో నిర్మిస్తున్నారు. ఈ మేరకు ఆలయ సమీపంలోని మార్కండేయ ఆలయం సమీపంలోని రహదారిలో నిర్మించే స్వాగత తోరణానికి భూమి పూజ గావించి ముగ్గును పోయటం జరిగింది. ఈ సందర్భంగా యాదయ్య మాట్లాడుతూ తమ ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి అని కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. తన వంతు సాయంగా స్వామివారికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఏడు లక్షల రూపాయల నిధులతో తన తండ్రి మల్లయ్య జ్ఞాపకార్థంగా నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదయ్య కుటుంబ సభ్యులతో పాటు పలువురు రామ్ సాగరం బెజ్జంకి వాసులు పాల్గొన్నారు.
స్వామివారు మా ఇంటి ఇరవెలుపు. స్వామివారి స్వామివారికి సేవ చేసుకున్న భాగ్యం మాకు దొరకడం ఇది మా యొక్క కుటుంబానికి, మా తాతగారి కోరిక మేరకు, అదేవిధంగా మా నాన్నగారు, మేమందరం స్వామివారి ఆశీస్సులతో మేము చల్లగా ఉన్నాము. స్వామివారికి సేవ చేసుకునేటువంటి భాగ్యం ఈ రకంగా కమాను కట్టుకునే కమాను కట్టి నిర్మించడం ద్వారా స్వామివారికి మేము సేవ చేసుకుంటున్నాం.